నేటి మంచి మాట: నీ బాధ్యతే నీకు క్షేమము, గౌరవం. మనలో ఎవ్వరము బాధ్యతను మీరి స్వేచ్ఛతో జీవించటానికి వీలు లేదు. మనము జాగ్రత్తగా జీవించగలగడం మన బాధ్యతయే. జాగ్రత్తను కోల్పోయి అజాగ్రత్త తోడైతే కష్టాలు పాలగుట తప్పదు. మనలో బాధ్యత లేక మనము కోరి కష్టాల పాలవుతుంటాం. కోరి కష్టాలను కూడా కొని తెచ్చుకుంటాం. మనలో కొందరము మన బాధ్యతలు స్వీకరించకుండా తిరస్కరించి జీవిస్తూ ఉంటాం. ఇలా బాధ్యత లేని జీవితమును మనము జీవించినట్లయితే మనల్ని మనం కాదనుకున్నట్లే. కుటుంబం పట్ల యజమాని తప్పనిసరిగా తన బాధ్యతను నెరవేర్చాలి, బాధ్యత తీసుకోవాలి. తన భార్య పట్ల భర్త బాధ్యతగా జీవించాలి. అలా కుటుంబము పట్ల యజమాని బాధ్యత తీసుకోకపోతే ఆ కుటుంబం ఏం కావాలి, ఆ భార్య ఏం కావాలి? అలాగే మనం చేసే ప్రతి పని యందు మనకు బాధ్యత ఉండాలి. మన బాగు పట్ల మనమే జాగ్రత్త తీసుకోవాలి, బాధ్యత కలిగి ప్రవర్తించాలి. మన ఆరోగ్యం పట్ల మనం జాగ్రత్తతో కూడిన బాధ్యత తీసుకోవాలి. మన చదువు పట్ల మనమే బాధ్యత తీసుకొని మంచిగా చదువుకోవాలి, ప్రయోజకులము కావాలి. మనం మాట్లాడే మాటల యందు బాధ్యత కలిగి మాట్లాడాలి. మనం నడిచే విధానంలో కూడా బాధ్యతతో కూడిన జాగ్రత్త కలిగి నడవగలగాలి. మనం నిద్రలేచిన దగ్గర నుండి మన అనుదిన పనులు మొదలుపెట్టే సమయం వరకు, మరలా మనము నిద్రకు ఉపక్రమించే ముందు వరకు మనం బాధ్యత కలిగిన వారమై ఉండాలి. బాధ్యత అనేది మన జీవితానికి ఊపిరి వంటిది. బాధ్యత కలిగి ఉంటేనే సమయానికి నిద్రపోగలం, సమయానికి నిద్ర నుండి మేల్కోగలం, కుటుంబ పనులు చక్కగా నిర్వర్తించగలం, మనకున్న బాధ్యతలను నిర్వర్తించగలం. మనం బాధ్యత కలిగిన జీవులము, మనుషులము కనుక మనకు మన జీవితం పట్ల అనేక బాధ్యతలు ఉంటాయి. అవి సక్రమముగా నెరవేర్చగలిగితేనే మన బాధ్యతలను మనం స్వీకరించినట్లు. మన గురించి మనమే బాధ్యతగా జీవించగలగాలి. మనకు మనమే అన్నీ కావాలి. అనగా ఒక బోధకుడు, మార్గచూపరి, ఒక వైద్యుడు, ఒక జ్ఞాని, ఒక స్నేహితుడు, స్నేహితురాలు, శ్రేయోభిలాషి, ఇవన్నీ మనకు మనమే కావాలి. మనకు మనమే బోధించుకుంటూ బాధ్యతతో జీవించగలగాలి. మనము నిరంతర విద్యార్థులం. మనకు ముప్పై సంవత్సరాలైనా అరవై సంవత్సరాలు దాటినా మనం విద్యార్థులమే. అంటే నిరంతరము నేర్చుకునే వారమే. బాధ్యత కలిగిన వారమై మన ఎడల మనము బాధ్యత తీసుకొని సంతోషముగా, ఆరోగ్యంగా, క్షేమంగా, గౌరవంగా మనమందరము బాధ్యతతో జీవించటానికి ప్రయత్నం చేద్దాం.